ఓం నమః శివాయ. srikalahasteeswara ఓ దేవా ఎన్నడు నేనే కానురా, జ్ఞాన ప్రసూనాంబికా నాపైన దయచూపుమా. నీరాక కోసం నా కళ్ళు వేచే, చిరునవ్వు కోసం నా మనసే వేచే. తొలి పొద్దు వాకిట్లో నీ కోసమేగా రంగు రంగుల రంగవల్లి వేష. srikalahasteeswara ఓ దేవ ఎన్నడు నేనే కానురా. ప్రతి పువ్వులోన నీ రూపు ఛాయ, నీ పూజ కోసం నేనే పువ్వు కోయ. దేవాది దేవా జగదేకధీరా, నిను చేర మనసెంతో ఉరకలు వేసే. srikalahasteeswara ఓ దేవా ఎన్నడు నేనే కానురా, జ్ఞాన ప్రసూనాంబికా నాపైన దయచూపుమా. ఇలా నేనుంటేనే పాప పదమంటున, అల నీ ఉంటివి పరమ పదమందున. కలియుగమందు నీ కీర్తనలేగా తామస గుణములన్నీ తొలగించే స్వామి srikalahasteeswara ఓ దేవా ఎన్నడు నేనే కానురా, జ్ఞాన ప్రసూనాంబికా నాపైన దయచూపుమా. నీరాక కోసం నా కళ్ళు వేచే, చిరునవ్వు కోసం నా మనసే వేచే. తొలి పొద్దు వాకిట్లో నీ కోసమేగా రంగు రంగుల రంగవల్లి వేష.